హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మనం తెలుసుకునేటటువంటి ఒక విషయం గురించి మనకు అర్థమయ్యే విధంగా, అంటే నాకు ఏదైతే అర్థమైందో క్లాసుల్లో అదే మీకు తెలియచేస్తున్నాను. మన స్నేహితుడు, మన ఆత్మీయులు అంటే ఎలా ఉండాలి అనేది మనం చెక్ చేసుకుందాము. మన స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, ఇక్కడ స్త్రీ పురుష సంబంధం కాదండి. మనస్పూర్వకమైన స్నేహం ఎవరితో ఉంటుందో వాళ్ళే మన నిజమైన స్నేహితులు, వాళ్ళే మన నిజమైన ఆత్మీయులు కూడా అవుతారు. అయితే ఒకానొక సందర్భంలో మనం ఏం చేస్తూ ఉంటామంటే, మన నిజమైన స్నేహితులు అని నమ్మి వాళ్ళకి అన్ని విషయాలు, మన ఆత్మీయులు అని మన ఆంతరంగిక విషయాలు కూడా అన్నీ వారికి తెలియచేసేస్తూ ఉంటాము. వాళ్ళు ఒక మాట అడిగారు అంటే మనం 10 మాటలుగా వాళ్ళకి మన ఆంతరంగిక విషయాలన్నీ తెలియచేసేస్తూ ఉంటాము. అయితే వాళ్ళు దాన్ని నిభాయించగలుగుతారా లేదా, ఆ సందర్భంలో వాళ్ళ మనసు ఎలా ఉంది, వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంది అనేది మనం అంచనా వేయకుండా అలాగ చెప్పేస్తూ ఉంటామండి. అయితే మన స్నేహితుడు మంచి వ్యక్తే కదా, మరెందుకు చెప్పకూడదు అని ఒకానొక ప్రశ్న కూడా వస్తుంది. మన మంచి స్నేహితుడే, మంచి మిత్రుడే, మంచి ఆత్మీయులే, కానీ ఆ సందర్భంలో ఆ సమయంలో వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంది అనేది మనం పరిశీలించకుండా మన వ్యక్తిత్వము, మన ఆంతరంగిక విషయాలన్నీ తెలియచేసేసి మన బలహీనతల్ని వాళ్ళ అరిచేతిలో పెట్టేస్తూ ఉంటాము. అయితే వాళ్ళు సద్వినియోగం చేస్తారా, వాటిని దుర్వినియోగం చేస్తారా అనేది మనం చూసుకోము. అయితే భగవంతుడు చెప్తారు, ఆంతరంగిక మిత్రుడు అంటే మిమ్మల్ని ఆపదలో ఆదుకునేవాడు, మీ బలహీనతల్ని సున్నితంగా మనస్పూర్వకమైన స్నేహంతో తెలియచెప్పి వాటి మార్పు కోసం తను తాపత్రయపడేది. మన బలహీనతలు ఏవైతే ఉంటాయో అవి వాళ్ళ బలహీనతలుగా తీసుకుని వాటిల్ని దూరం చేయడానికి, చేయించడానికి ప్రయత్నం చేసేవారే నిజమైన మిత్రులు, నిజమైన ఆత్మీయులు అని భగవంతుడి యొక్క సందేశం అండి. కానీ మనమైతే ఏం చేస్తూ ఉంటాము, మన బలహీనతలు పక్కన పెట్టేసి ఎదుటి వాళ్ళు ఏదైనా వాళ్ళ మనసులోని బాధ మనకు తెలియచెప్పారనుకోండి, వెంటనే దాన్ని 10 మందికి చాటి చెప్పేస్తూ ఉంటాము. భలే మన ఇంట్లో వ్యక్తులు కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు, అందరికీ ఆ విషయాన్ని చెప్పేయడానికి అస్సలు ఆలస్యం చేయము. అయితే మనము చెడుని ఎంతైతే వ్యాప్తి చేస్తున్నామో మంచిని కూడా అంతే వ్యాప్తి చేస్తున్నామా? మంచిని అణిచేస్తున్నాము, చెడుని విస్తారం చేస్తున్నాము. అందుకే పూర్తి ప్రపంచంలో ఇంత దుర్మార్గము, ఇంత అరాచకము, ఇంత నిజమైన స్వార్థపూరితమైన ప్రేమ నిండిపోయింది. నిజమైన సత్యమైన ప్రేమ ఎవరిలోనూ లేకుండా పోయింది. మన బలహీనతల్ని ఎదుటి వాళ్ళకి చెప్తూ మనం చేసుకున్నటువంటి అతి పెద్ద పొరపాటు ఇదే అవుతుంది. వాళ్ళ బలహీనతలు వాళ్ళవిగా భావించకుండా మన బలహీనతల్ని ఎదుటి వారికి చెప్పడానికి ప్రయత్నం చేసేవాళ్ళు మన నిజమైన ఆత్మీయులు ఎలా అవుతారండి? మన నిజమైన స్నేహితులని చెప్పబడతారా? అలాంటి వాళ్ళతో స్నేహం మనం 10 రూపాయలు ఇచ్చైనా దూరంగా ఉండడం అనేది లౌకికమైన సామెతే కదా. అయితే మన బలహీనతల్ని ఒకానొక సందర్భంలో ఎదుటి వాళ్ళకి విమర్శింపజేసే విధంగా మనకు వాళ్ళకి చెప్తున్నారంటే అవి అటు తిరిగి ఇటు తిరిగి మన దగ్గరకు చేరనే చేరిపోతాయి కదండి. మీ గురించి పలానా వ్యక్తులు ఇలా మాట్లాడారు, అలా మాట్లాడారు అని ఏదో ఒక రూపంలో మనకు తెలిసిపోతూ ఉంటుంది. అది మనం తెలుసుకున్న తర్వాత మనం వాళ్ళ నిజమైన ఆత్మీయులను ఒప్పుకుంటామా? మనం నిజమైన స్నేహితులు అని చేరదీస్తామా? అలా జరగదు కదా. వాళ్ళని మన హద్దుల్లో నుంచి దూరంగా పెట్టేస్తూ ఉంటాము. మనం మన వాళ్ళే అనుకున్న వాళ్ళు మన నుండి దూరం అయిపోయినప్పుడు అది చెడుదైతే బాధపడాల్సిన అవసరం లేదండి. మంచిది అనుకున్నప్పుడు, వాళ్ళకి మనకు మంచిది అనుకున్నప్పుడు మనము శుభకరమైన మనసుతో స్వీకారం చేయాలి. మనం దూరం పెట్టడం అంటే వాళ్లకు మనకు మంచిది ఎలాగవుతుంది అని కూడా ఒక ప్రశ్న రావచ్చు. అయితే భగవంతుడు చెప్తారు, మన బలహీనతల్ని వాళ్ళకి చెప్పడం బట్టే కదా వాళ్ళ పాపపు ఖాతా ఇంకొక 10 మందికి చెప్పి, మనం చెప్పిన రహస్యాన్ని 10 మందికి చెప్పి వాళ్ళ వంతు ఖాతా వాళ్ళు వేసేసుకున్నారు వాళ్ళ బ్యాంకులో. కాబట్టి మనం ఆ పాపపు ఖాతా వాళ్ళకి పెరగనివ్వకుండా చూడాలి అని మనం జాగ్రత్త పడడమే మనం ఇంకొకసారి మన బలహీనతల్ని వాళ్ళకి చెప్పకుండా జాగ్రత్త పడడం అంతే కదా. మనకు తెలియకుండానే వాళ్ళ పాపపు ఖాతాలో భాగస్తులు మనం కూడా అయిపోతున్నాము. ఇలాంటి పాపపు ఖాతాలు ఎన్నో ఉన్నాయండి మన చిట్టాలో. అయితే భగవంతుడు చెప్తారు, అందరితో మీ బలహీనతలు మీ బాధలు పంచుకునే బదులు నేనున్నాను కదా, నేను హాజరై ఉన్నాను కదా, నాతో చెప్తే నేను ఎవరితో చెప్పను కదా, నాకు శరీరమే లేదు, నేను నిరాకార. మనలోని బలహీనతలు ఏవైతే ఉన్నాయో వాటిని మనస్ఫూర్తిగా మనం భగవంతుడికి నివేదన చేయగలిగితే అవి తప్పకుండా మనకు చెడును తొలగించి మంచిని పెంచుకునేటటువంటి మార్గాలను కూడా భగవంతుడు మనకు తెలియచేస్తారండి. అదే మన బలహీనతల్ని ఎదుటి వారికి తెలియచేసామనుకోండి, వాటి వలన మనకు దుఃఖము, వాళ్ళకి దుఃఖము. ఎలా దుఃఖము అనేది కూడా మనము నిన్నటి కొన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. అయితే నిన్న వేరే విషయాలు, ఈరోజు మనము మనకు దుఃఖము అంటే వాళ్ళకు చెప్పేసి వాళ్ళు ఇంకొక 10 మందికి చెప్పడం వల్ల జరిగే దుఃఖం ఒకటైతే, మన వల్ల వాళ్ళు మన గురించి వాళ్ళు 10 మందికి చెప్పారు కదా అనే దుఃఖం ఇంకొకటి అవుతుందండి. ఇది డబల్ ఖాతా అయిపోతుంది. కాబట్టి స్థూలంగా దుఃఖపడతాము, మరి సూక్ష్మంగా కూడా మన దుఃఖపు ఖాతా ఇంకా పెరుగుతుంది కదా. కాబట్టి మనదేదైతే బలహీనతలు లోపాలు ఉన్నాయో అవి భగవంతుడికి నివేదన చేయగలిగితే అవి తప్పకుండా వాటిని మార్చుకునే మార్గాన్ని భగవంతుడు మనకు తెలియచేస్తారు. మనకేదైనా బాధ అనిపించింది అనుకోండి, మంచి పుస్తకాలను చదువుదాము, భగవంతుని యొక్క స్నేహంతో కూడిన అమృత వచనాలను చదువుదాము, భగవంతుని యొక్క ఆత్మీయతతో కలిగిన పుస్తకాలను వినిపించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి విందాము. ఇలాంటి దినచర్యను మనం తయారు చేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరము భలే బయటకు వెళ్ళలేకపోయినా సరే ఇంట్లో ఉండి కూడా మనకి ఎన్నో ప్రవచనాలు టీవీల్లో కూడా వస్తుంటాయి. అవి వింటూ కూడా మన మనస్సుని శాంతిగా చేసుకోగలుగుతాము. నిజమైన ఆత్మిక మిత్రుడు మనకు లభించినటువంటి వారుగా భగవంతుడే మనకు తోడుగా ఉంటారు అనేది మనం దృఢంగా నమ్మగలిగితే మనకు ఏ బలహీనతలు ఎదుటి వారితో పంచుకోలేము, వాళ్ళ ఖాతా కూడా మనం భాగస్తులుగా కాము కదా. కాబట్టి డబల్ ఖాతా చెడు ఉంది, డబల్ ఖాతా మంచి ఉంది. కాబట్టి మనకు మనం నిర్ణయం చేసుకోవాలి, నేను ఎలాంటి ఖాతాను తయారు చేసుకోవాలి అనేది దృఢంగా నిశ్చయంగా పెట్టుకొని దాని అడుగు జాడల్లో మనం నడవాలండి. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే like, share, subscribe please friends.